ప్రభును రక్షకుడైన యేసు ప్రభు నామములో అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మీ అందరి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము. మీరు కూడా ప్రార్థనలో ఉండండి, విశ్వాసం ఉంచండి. దేవుని పైన పెట్టుకున్న విశ్వాసంలో ఎటువంటి సందేహం ఉండకూడదు. ఎందుకంటే ఆయన మనకిచ్చిన ఈ కృపను బట్టి మనం ఇంతవరకు సురక్షితంగా క్షేమంగా ఉన్నాం కనుక ఇంకా మనం విశ్వసించాలని మరి దేవుని వాక్యం ద్వారా తెలియపరుచుతున్నాం. అలాగే ఈరోజు మనకు దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చి ఉన్నాడో దాన్ని మనం చూసుకోబోతున్నాము. రండి, బైబిల్ తీయండి, ఆదికాండం 16వ అధ్యాయంలోకి వచ్చేద్దాము. ఆదికాండం 16వ అధ్యాయంలోకి ముందుగా దేవుని స్తుతించుకొని ఆ తర్వాత వాక్య భాగంలోకి వెళ్దాము. నా తోడై ఉంటానన్నావే నీ వెళ్ళు ప్రతి చోట, నన్ను దీవించు వరకు విడువనన్నావే. తల్లి మరచిన తండ్రి విడచిన కునుకక నిదురపోక నన్ను చూస్తున్నావు దేవా. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబును దీవించిన దేవా, నిన్ను నేను విడువనయ్య దేవా, నన్ను దీవించు వరకు. నిజమే ప్రియులారా, 16వ అధ్యాయంలో అబ్రహాము మరి తన భార్య అయిన శారాయికి బిడ్డలు లేనప్పుడు ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చుకున్న దాసి హాగర్ని తన భర్తకు భార్యగా చేసి ఉన్నది మనకందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఆమె గర్భవతి అయినప్పుడు తన భర్తకిచ్చి వివాహం చేసినప్పుడు, అబ్రహాము భార్య అయినప్పుడు, మరి ఆమె గర్భవతి అయినప్పుడు మరి ఆమెని శారాని కొంచెం చులకనగా చూడడం, మరి అజమాయిషి చేయడం, ఇలాంటివి చేస్తున్నప్పుడు మరి అమ్మగారు కదా, అమ్మగారితో ఎంత జాగ్రత్తగా ఉండాలా, మరి అమ్మగారి దీవెనలు ఉండాలంటే మరి ఆమెతో జాగ్రత్తగా ఉండాలి కదా. ఆమె ఇచ్చే దీవెన పోగొట్టుకుంది, ఆమె ఇచ్చే ప్రేమను పోగొట్టుకుంది, ఆమె నుంచి వ్యసనమని ఇహలోక సంబంధమైన ఆశల్లో పడిపోయింది. హాగరు నాకు మాత్రమే గర్భం వచ్చిందని ఆమె ఎక్కువగా ఆ శారాన్ని చులకన చేసినట్లుగా ఇక్కడ చూస్తున్నాం మనం. 5వ వచనంలో, 16వ అధ్యాయం 5వ వచనంలో, అప్పుడు శారాయి నా ఉసురు నీకు తగులును. హాగర్ 4వ వచనం చూసుకుందాం. అతడు హాగర్తో పోయినప్పుడు ఆమె గర్భవతి ఆయను. బాగా వినండి ప్రియులారా, ఇప్పుడు భర్త మరి భార్య చెప్పిన మాట విన్నాడు. ఎందుకంటే శారా జనములకు తల్లి. వాస్తవానికైతే అబ్రహాము ఒప్పుకోకూడదు, అబ్రాము ఒప్పుకోకూడదు. అప్పటికింకా అబ్రహాం కాలేదు. అయితే అబ్రాము భార్య మాట వినకూడదు. వినకూడదంటే ఆమె చెప్పే విధానం వేరుగా ఉంది. ఇప్పుడు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నీకు ఇసువరేణులంత సంతానాన్ని నేను నీకు ఇస్తానని చెప్పి ఉన్నప్పుడు ఆగవలసినది. ఆగకుండా ఆమె తన ఇష్టానుసారముగా మరి భర్తకు మరి ఒక పెళ్లి చేయాలనుకుంది. ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన దాసిని తన భర్తకు సేవకురాలుగా ఉంచాలనుకుంది.
మరి అలాంటప్పుడు భర్త వినకుండా ఉండాలి. కానీ ఇక్కడ ఏంటంటే అబ్రహాము గారికి భార్య ఎంత చెప్తే అంతే. భార్య చెప్పిన మాట జవదాటని వ్యక్తిగా, జవదాటని భర్తగా, మంచి పురుషుడిగా అక్కడ మనకు కనపడుతున్నాడు ఆయన. చూస్తున్నాం ప్రియులారా, అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయను. చూడండి, మరి హాగర్కి అది గర్భవతి ఆయన. చూడండి, ఆమె అని చెప్పలేదు బైబిల్లో, లేకపోతే హాగరు అని చెప్పలేదు. అది గర్భవతి ఆయన అంటే పని మనిషి కదా. పని మనిషికి ఇచ్చే ఆ ఒక్క రెస్పెక్ట్ ఏంటంటే ఆ విధంగా కనపడుతుంది. పని మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ అది గర్భవతి ఆయను, అది ఇది అనే సంబోధన ఉంది బైబిల్లో ప్రియులారా. అది గర్భవతి ఆయను. అప్పుడు అది మరలా అది తాను గర్భవతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలికి దాని దృష్టికి నీచురాల్లా కనపడుతుంది. ఇప్పుడు ఆమె గర్భం ధరించినందువలన ఆమెకి ఒక గర్భం లాంటిది, లేకపోతే ఒక ఏదో కొంత ఏమంటారు అసూయ అలాంటిది ఆమెకు వచ్చేసింది హాగర్కి. అప్పుడు చెప్తుంది ఆ మాటకి, అప్పుడు శారాయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగుటికిచ్చిన తరువాత తాను గర్భవతి అయినప్పుడు నేను తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన్ని అయితిని, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చునుగాక అని అబ్రాహాముతో నేను. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఇక్కడ పడట్లేదండి ప్రియులారా. హాగర్కి శారాయికి పడట్లేదు. శారాయి న్యాయంగానే ఉన్నది, కానీ హాగరు తన యొక్క ఆ పని మనిషి యొక్క బుద్ధిని చూపించుకున్నట్లుగా ఇక్కడ కనపడుతుంది మనకి. తను ఎక్కలేనంత ఎత్తైన స్థలంలో ఉంచినప్పుడు అబ్రహామునకు భార్య అంటే మామూలు విషయమా? అబ్రహాము కుమారునికి తల్లి అవుతుందంటే మామూలు విషయమా? అది అంతా ఎరగకుండా ఆమె యొక్క ఆ శారాయిని ఏ మాట్లాడినదో, లేకపోతే ఎలా ఆమెని చులకనగా మాట్లాడినదో, ఆమె మనసు ఎలా నొప్పించిందో. ఎందుకంటే ఈ లోక ఆశల్లో పడిపోయింది ఆమె. దేవుడు నాతో ఉన్నాడు, లేకపోతే నేను దేవునికి భయపడాలనే ఆలోచన లేదు. తనకు వచ్చిన గర్భం గురించి చూసుకొని గర్వం చూపిస్తుంది. ఆ గర్వం చూపించినప్పుడు దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు శారాయి ద్వారా చూస్తున్నాడు. శారాయి వెళ్ళి తన భర్త అయిన అబ్రాహాముతో మాట్లాడుతుంది, ఇలాంటి పరిస్థితి, నేనే కదా నా దాసిని నీ దగ్గరికి పంపించి ఉన్నాను, మరి ఈరోజు ఆమె నాకు ఇలా చేస్తుంది కనుక మన ఇరువురి మధ్యన దేవుడు న్యాయం దేవుడు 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 ఇక్కడ దేవుని సంబోధించింది. కానీ హాగర్కి దేవుని గురించిన ఆలోచన లేదు. హాగర్కి దేవుని గురించిన ఆలోచన లేదు. కానీ ఆ శారాయికున్నది దేవుడు నాకును నీకును న్యాయం తీర్చునుగాక.
చూసారా ప్రియులారా, మనం ఎంతవరకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దేవుడే చూస్తాడు, దేవుడే కష్టపడతాడు. ఈ రోజున ఒక సహోదరుడు మంచి మరి దైవ సేవకుడు, ఆయన మంచి పెద్ద సంఘం, 200 మంది స్త్రీలు, 100 మంది పురుషులు ఉన్న ఆ సంఘాన్ని నడిపించే అతను చక్కగా పాటలు పాడుతూ ఉన్నప్పుడు ఆ సౌండ్ ఎక్కువగా ఆ పాటలు పెద్దగా పాడుచున్నప్పుడు ఆ తల ఏదో ఇదైపోయి కింద పడిపోయారట. కింద పడిపోయి ఆయన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి డాక్టర్లు ఆ తలలో ఏదో క్లాట్స్ ఉన్నాయని అవి కొంచెం చిన్న ఆపరేషన్ ద్వారా తీసారంట. ఎందుకంటే ఆయన యొక్క సేవకుల్ని మరి ఆ విధంగా వాడుకుంటాడు. అయినప్పటికీ ఆయన ఈ రోజున క్షేమంగా ఉన్నాడు. నేను ఫోన్ చేసి పలకరించినప్పుడు అక్కగారు బాగానే ఉన్నాను, నేను బాగానే ఉన్నానని చెప్పట్లేదు, దేవుని దయ వలన నేను క్షేమంగా ఉన్నాను. ఎస్, మీరు చెప్పవలసిన మాట అది, దేవుని దయ వలన. కరోనా వచ్చి 80 లక్షల మంది చనిపోతే దేవుని దయ వలన ఈరోజు మనం బ్రతికి ఉన్నాము. ఆ మాట ఆ సహోదరుడు చెప్తున్నాడు, దేవుని దయ వలన నేను చక్కగా ఉన్నానక్క, ఏం పర్వాలేదు అక్కగారు, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్తున్నారు. మీరు కూడా ప్రార్థన చేయండి. ఆయన మరి దేవుని సేవకుడు కనుక అలాగ దేవుని బట్టి దేవుడే నాకు న్యాయం తీర్చునన్నట్లుగా ఆమె అడిగినప్పుడు అప్పుడు అబ్రహాం చెప్తున్న మాట, నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసు ఇష్టం వచ్చినట్లు చెయ్యి. నీ దాసి నీ చేతిలోనే ఉందమ్మా, నీ మనసుకు ఎలా నచ్చితే అలా చెయ్యి. అప్పుడు ఆమె ఆ దాసిని బయటికి పంపించేసింది. నా ఇష్టం వచ్చినట్టు చేయమన్నాడు కదా నా భర్త అనుకున్నది. ఆమె ఒక మనసుకు నచ్చలేదు ఆమెకి, నీవు బయటికి వెళ్ళిపోమ్మా, నీవు అవసరం లేదని చెప్పింది. అప్పుడు ఆ దాసి బయటికి వెళ్ళిపోయింది. చూడండి ప్రియులారా, 6వ వచనంలో అందుకు అబ్రాహామును శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి పారిపోగా యెహోవా దూత మరి అరణ్యములోకి వెళ్ళిపోయినది. ఆమె అరణ్యములో షూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమె కనుగొనెను. ఆ షూరు యొద్ద బుగ్గ, ఆ షూరులో బుగ్గ యొద్ద ఆమె కూర్చొని ఉన్నది, ఏడుస్తూ ఉన్నది. ఏం చేస్తుంది, ఆకలి లేదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఎందుకంటే ఐగుప్తు దేశం నుంచి వాళ్ళు ఒక దాసిగా తీసుకొచ్చేసుకున్నారు. వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ ఆమె వెళ్ళాలంటే కుదరదు ఆమెకి. ఏం చేయలేదో దిక్కుతోచక అక్కడ కూర్చొని ఉన్నప్పుడు ఇప్పుడు దేవదూత మాట్లాడుతుంది. దేవదూత ఎందుకు మాట్లాడుతుంది? సారాయి అబ్రాహాముతో మాట్లాడిన మాట, దేవుడే మనకు న్యాయం తీర్చునుగాక. దేవుని మాట నువ్వు ఎప్పుడు నోట్లో పెట్టుకుంటావు, ఎప్పుడు దేవుని పైన నువ్వు ఆధారపడతావో, దేవుని పైన ఆధారపడిన కుటుంబంగా నువ్వు ఎప్పుడు ఉంటావో అప్పుడే దేవుడు నీకు కావలసిన అన్ని సహాయం చేస్తాడు. హాగరు పోయి కూర్చున్నది. అప్పుడు దూత వచ్చినదంటే యెహోవా దూత. చూడండి ప్రియులారా, 6వ వచనం మనం చూస్తున్నాము, 7వ వచనం, యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద అనగా షూరు మార్గంలో ఆమె యొద్దను కనుగొని, శారాయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి?
This is question. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? అసలు నీ స్వగ్రామం ఏంటి? నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఎవరి పేరు చెప్పారు? కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరిది ఉంది? శారయి దాసివైన హాగరు. అది నీకొక ఉన్న కేర్ ఆఫ్ అడ్రస్ నీది. నీ కేర్ ఆఫ్ అడ్రస్ అది. శారయి దాసివైన హాగరు. దేవుని పిలుపులో ఉంది అది. ఏమనుంది? శారయి దాసిగా నిన్ను నియమించి ఉన్నాను కదా అని ఆయన పిలిచే పిలుపులో ఆ మాట ఉన్నది. శారయి దాసివైన హాగరు, శారయి దాసివైన హాగరు ఎక్కడకు వచ్చితివి, ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుచున్నావని అడిగినందున నా యజమానురాలైన శారా నా యొద్ద నుండి పారిపోచున్నామని. ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అన్నప్పుడు హాగరు చెప్తుంది, నా యజమానురాలు మనసుకి నేను బాధ కలిగించినాను, ఆమె నుండి పారిపోతున్నాను. ఆమె నుండి పారిపోయిన తర్వాత నీకు ఇక్కడ జీవితం ఎక్కడ ఉంది? ఇక నీకు జీవితమే లేదు. ఆమె నుండి నువ్వు పారిపోతే నీకు జీవితమే లేదు చెప్తుంది. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి మణిగి ఉండము. దేవుని కృప, అది దేవుని నిర్ణయం. నువ్వెక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు హాగరు? నువ్వు వెనుతిరుగు, go back, get back to. నువ్వు వెనక్కి వెళ్ళిపోయి నీ యజమానురాలైన శారాయి దగ్గరికి వెళ్ళి అణిగి మణిగి ఉండు. అంతే నీ జీవితం. ఎలా ఉండాలి? అణిగి మణిగి ఉండాలి. నీ ఇష్టానుసారంగా ఎగిరిగిరి పడటానికి లేదు. అణిగి మణిగి ఉండు. ఆమె ఒక మాట అన్నా కూడా నీవు ఆమె మాటకి లోబడి ఉండు. ఎందుకంటే ఆమె ముందుగా దేవుని హృదయంలో స్థానం సంపాదించుకున్నావు. ఆమె చెప్పినట్లు నీ వినాలి అంతే అని చెప్పినప్పుడు ప్రియులారా, దానితో చెప్పిన మరి యెహోవా దూత, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలులేనంత విస్తారమవునని దానితో చెప్పాను. నీవు తిరిగి వెళ్ళి శారాయి కనిగిమనిగి ఉండమ్మా, నీ సంతానం, నువ్వు గర్భవతి, ఇప్పుడు నీ కడుపును బిడ్డ పుడతాడు. ఆ బిడ్డ అడవి గాడిద వంటి వాడు అవుతాడు. ఆ బిడ్డ వల్ల నీ సంతానం విస్తరింపజేస్తాను నేను. నువ్వు ఇప్పుడే వెళ్ళిపోతే ఎలాగో, నీకు వెనక చాలా జీవితం ఉంది అని ఆమెను పట్టుకుంది. ఆమెను పట్టుకొని ప్రియులారా చూడండి, నువ్వు వెను తిరిగి వెళ్ళని చెప్పినప్పుడు మరి యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇస్మాయిల్ అని పేరు పెట్టుదువు. నీవు గర్భవతి ఉన్నావు, నీవు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళటానికి లేదు, నీ కడుపును పుట్టబోవాడి పేరు ఇస్మాయిలు. ఇస్మాయిల్ అని పేరు పెట్టని కూడా చెప్తుంది ఇక్కడ. ఇస్మాయిల్ అని పేరు పెట్టుదువు, అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికి అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును. ఎవరితో పోయినా అతనికి విరోధమే. చూడండి ప్రియులారా, మొదటి నుంచి దేవుని కృపలో దేవుని పైన ఆధారపడి లేనట్లుగా ఇక్కడ కనపడుతుంది. ఇస్మాయిల్ పుట్టుట కారణం కూడా ఆమె అవివేకతనమే. ఇస్మాయిల్ అడవి గాడిద వంటి వాడు, మనుషులతో కలవలేని వాడు పుట్టట కూడా ఆమె అవివేకతనమే.
ఆమె యొక్క గర్వము నాశనమునకు నడిపించినట్లుగా కనపడుతుంది ఇక్కడ. అయితే అతడు సహోదరులందరూ ఎదుట నివసించునని దానితో చెప్పెను. అయితే అన్నదమ్ముల ఎదుటనే బ్రతుకుతాడని చెప్పినది. అది అప్పుడు అది ఇది చూడండి ప్రియులారా, ఆమెకి హాగరు అని కాకుండా అది ఇది. పని మనిషిని ఏ విధంగా పిలవాలో ఈ బైబిల్లో క్లియర్గా ఆమె యొక్క స్థానాన్ని బట్టి అది అని ఉన్నది. అది 13వ వచనంలో చూచుచున్న దేవుడు నీవే అను పేరు తనతో మాట్లాడి యెహోవాకు పెట్టాను. ఏలైనగా నన్ను చూచిన వాణి నేను ఇక్కడ చూచితిని కదా అని అనుకున్నాను. చూసారా ప్రియులారా, ఆమె ఎంత చెడ్డదైనప్పటికీ, దేవునిపై ఆధారపడినప్పటికీ, దేవుని గౌరవించకపోయినప్పటికీ, కానీ ఆమె మాత్రము ఆమె దేవుడు గుర్తెరిగి వచ్చాడని చూచుచున్న దేవుడు అయ్యా నువ్వు, ఎందుకంటే నేను నిన్ను ఇక్కడ చూశాను, నేను నిన్ను ఇక్కడ చూశాను కనుక నీకు నేను చూచుచున్న దేవుడు అని పేరు పెట్టుచున్నానని ఆమె పేరు పెట్టి ఉన్నది. చూసారా ప్రియులారా, నీవెంత మరి పనికిరాని వాళ్ళకు కావచ్చు, దేవుని దృష్టిలో ఎన్నోసార్లు తప్పిపోయి ఉండవచ్చు, అయినప్పటికీ దేవుడు ఆ పేరుని ఆమె చేత పెట్టించుకొని ఆమెకు కనపడ్డాడు కనుక ఆమె చెప్పిన మాట, అది చెప్పిన మాట, చూచుచున్న దేవుడు అయ్యా, ఎందుకంటే నన్ను చూచిన వాణిని నేను ఇక్కడ చూశాను. ప్రభు నిన్ను చూడలేదని నువ్వు అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా నిన్ను చూస్తాడు ఆయన. ఆయన నిన్ను చూసినప్పుడు నువ్వే స్థితిలో ఉన్నావు, నువ్వే గుంపులో ఉన్నావు, మేకల గుంపులో ఉన్నావా, గొర్రెల గుంపులో ఉన్నావా? డెసిషన్ యువర్స్, మీరే నిర్ణయం తీసుకోండి. ఒక పాపి అయినా, ఒక అహంకారి అయినా, మరి యజమానురాల్ని అగౌరవపరిచిన ఒక హాగరుని దేవుడు దగ్గరకు తీసుకుని చూచుచున్న దేవుడు అయ్యని పేరు పెట్టించుకునే విధంగా ఆయన ఆమెను చూచాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా చూస్తాడు. కనుక దేవుడు ఈరోజు ఈ వాగ్దానంతో మనతో మాట్లాడినందుకు ఆయనకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ఎప్పటి నుంచి దేవుని చూడాలా, ఆయన మనల్ని ఎప్పుడు చూస్తాడని ఆశతో ఎదురు చూస్తూ ప్రార్థించుకుందాం. రండి, రెండు మాటలు దేవుని సన్నిధిలో రెండు మాటలు కళ్ళు మూసుకుని. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యనికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో హాగరు తండ్రి, హాగరుకు మీరు కనపడ్డారని ఆమె చెప్పిన తండ్రి, మేము కూడా సాక్ష్యం చెప్పుటకు మాకు త్వరలో దయచేయమని, నీ కృప మాకు తోడుగా ఉంచమని యేసయ్య వారి పరిశుద్ధ దివ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వింటున్న శ్రోతలందరినీ మరి ఒకసారి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Thank you అన్నాడు.